హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను కొండపోడు వ్యవసాయం చేసిన ఒక కొండ దగ్గర నుంచి అయితే చూడండి, మా ప్రాంతంలో పండించే బొబ్బర్లు చూడండి, ఇటువంటివి అనమాట. చూడండి, ఇదిగో నేను కొలిచిన తర్వాత వచ్చి వీడియో చేస్తాను. నేను బయటికి వెళ్ళి ఉండేది అనమాట. చూడండి, నేను ఉదయం తీసుకొచ్చినవి చూడండి. కాల్చింది అయితే ఈ విధంగా ఉంటుంది. లోపల గింజలు చూడండి, ఇదిగో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది కాల్చింది అనమాట. చూడండి గింజలు టేస్ట్ చేస్తాను ఏ విధంగా ఉందో. ఇవైతే కూర వండుకోవడానికి ఈ కళాయి దగ్గర అయితే గింజలు తీసుకు వేరు చేసామన్నమాట. చూడండి, ఇవి అయితే పచ్చివి, ఇంకా గింజలు తీయాలి. చూడండి, తీస్తున్నాను. ఇలాగా ఇలా తీసి ఇలా పెట్టాలన్నమాట. ఈరోజు కూర వండుకోవాలి. మా ప్రాంతంలో ఎక్కువ పండించే బొబ్బర్లు ఇటువంటి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్. వాటి టేస్ట్ వండుకొని తింటే, తర్వాత కాల్చుకొని తింటే. మీ ప్రాంతంలో కూడా ఇటువంటి బొబ్బర్లు పండిస్తున్నారో లేదో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరెన్నో మంచి మంచివి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను, చూస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.